పెరుగు కర్రీ కావాల్సిన పదార్థాలు: చికెన్, ఉల్లిపాయలు, పుదీనా, కొత్తిమీర, నూనె, పెరుగు, టమాటా, కారం, ధనియాల పొడి, పసుపు, అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు. ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడి అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేగాయి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇప్పుడు పుదీనా కొద్దిగా వేసుకుందాం. పుదీనా కొద్దిగా వేగిన తర్వాత చికెన్ వేసుకుందాం. తర్వాత ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత కారం, ఉప్పు అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కారం వేసుకుందాం. తర్వాత తగినంత ఉప్పు వేసుకుందాం. తర్వాత టమాటా వేసుకుందాం. తర్వాత కొద్దిగా పెరుగు వేసుకుందాం. కొద్దిగా కొబ్బరి పొడి వేసుకుందాం. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలా కలుపుకొని కలుపుకుందాం. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. తర్వాత చికెన్ మసాలా వేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకొని బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని పది నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు మూత తీసుకొని ఇలా ఆయిల్ పైకి వచ్చింది కదా, మన కూర రెడీ అయినట్టే. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం.
గుమగుమలాడే చికెన్ పెరుగు కర్రీ రెడీ.